వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో ద్వితీయ యజ్ఞోపవీత ధారణ జరుగుతున్నది. ద్వితీయ యజ్ఞోపవీత ధారణ అంటే ఉపనయనం అనే సంస్కారం ఒకటి ఉంటుంది. ఉపనయనం అంటే ఎనిమిదవ సంవత్సరంలో గర్భాష్టమంలో శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమ. ఇక్కడ శివ కళ్యాణ రాయభారం జరుగుతున్నది. అంటే స్వామివారు మరి కైలాసంలో ఉండి అక్కడ పర్వత మహారాజు గారింట్లో అమ్మవారు ఉన్నది కాబట్టి ఆ అమ్మవారిని చేపట్టడం కోసం ఈ సప్త ఋషులందరూ కూడా మనం ఇందాక చెప్పుకున్నాం. సత్య చెప్పింది అబద్ధ సాక్ష్యం కాబట్టి మొగలి పువ్వుని నువ్వు పూజకి పనికిరావు అని చెప్పి మరి మాతా విత్తం అన్నారు, కన్యా వరయతే రూపం అన్నారు కదండి. రెండవది మాతా ఉన్నటువంటి యజమానులు, అట్లానే భక్తజన బృందానికి ఆ భక్తజనులందరికీ కూడా స్వామివారి యొక్క దివ్యానుగ్రహం చేత మరి ఈ యొక్క కన్యాదాన ఫలితం చేత వారికి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలని చెప్పేసి ఆ కన్యాదానంలో ఇక్కడ మన భారతదేశ ఔన్నత్యాన్ని గురించి చాటి చెప్పేటువంటి మహాసంకల్ప మత చక్రవర్తులు, మన భారతదేశంలో ఉన్నటువంటి వివిధ నగరాలు, పుణ్యక్షేత్రాలు, నదులు ఇవన్నీ కూడా దీంట్లో సంక్షిప్తంగా ఆ మేళవింపజేసినటువంటి మహాసంకల్పాన్ని చక్కగా ఇప్పుడు పఠిస్తూ ఉన్నారు. అందరూ కూడా సావధాన చిత్తులై వినవ. ఓం నభానంతవీర్యస్య భగవతో మహాపురుషస్య శ్రీమదాది నారాయణస్య అచింత్య పరిమిత.
కింద చూడు, అన్ని పసుపు కుంకుమలు కింద చూసినాడు.